కులశేఖరపడి బయట పొంగలి, మిరియాలతో తయారు చేసిన పొంగలి, పులిహోర, కదంబము, చక్కెర పొంగలి, ఈ ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా వస్తాయి.
హ్మ్. హ్మ్. పొంగలి అంటే కట్టె పొంగలి.
కట్టు పొంగలి, మిరియాలు, జీలకర్ర.
దానికి కూడా ఏదో విశేషం ఉందని విన్నాము. భక్తులకు అంటే సంతానం కలగని వారికో అది ఈ పొంగలి కాదు.
అది ఈ పొంగలి కాదు, అది ధ్వజ ఆరోహణ రోజు ప్రత్యేకంగా మనం ధ్వజస్తంభం పైన గరుత్మంతుల వారికి నివేదన చేస్తాము.
హుహుహుహు.
అది గరుడ ప్రసాదంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అనేది ఆ ప్రసాద స్వీకరణతో జరుగుతుంది.
ఆహాహా! అది ఏ రోజన్నారు గురువుగారు?
అది బ్రహ్మోత్సవాల్లో ధ్వజ ఆరోహణ రోజు.
బ్రహ్మోత్సవం. ఓకే. హ్మ్.
నిత్యం మనకి ఆదివారం నాడు మళ్ళా ప్రత్యేకంగా ఒక ప్రసాదాన్ని స్వామివారికి అమృత కలశం అనే ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తాము. ఆ ప్రసాదం దొరికితే కూడా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది తప్పకుండా.
ఆ ప్రసాదం ఏంటి? హుహుహు.
అది అమృత కలశం అని చెప్పి మిరియాలు, జీలకర్ర, తర్వాత నెయ్యి,
హ్మ్. హ్మ్.
మినుములు, బియ్యము వీటినన్నింటినీ దంచి ఒక ప్రత్యేకమైన అమృత కలశం, ఉడకబెట్టని ప్రసాదం అది.
హ్మ్. ఆహా!
వీటినన్నింటినీ బెల్లం బెల్లం వేసి దంచి ఒక ప్రసాదం తయారు చేస్తారు.
అంటే పొడిగా ఉంటుందా గురువుగారు?
ముద్దగానే ఉంటుంది.
ముద్దగా ఉంటుంది. హుహు.
అమృత కలశం అనేది పూర్వకాలం మంచి ప్రసాదంగా ఉండేది.
హ్మ్.
తర్వాత ఆ స్థానంలో ఈ లడ్డు రావడం జరిగింది.
ఆహాహా!
ఈ లడ్డు కూడా మొదట బూందీగా స్వామివారికి నైవేద్యం పెట్టేవారు.
విడిగా బూంది బూంది. ఆ!
మొదట బూందీ కూడా లేదు, కలకండ నైవేద్యం పెట్టేవాళ్ళు.
ఆహా!
మొదట మొదట కలకండ నైవేద్యంగా సమర్పించేవారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ ఉత్తరాది భక్తులందరూ రావడము, ఈ మహంతుల పరిపాలనలో వాళ్ళు బూందీని ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరిగింది.
హుహుహు.
కాలక్రమేణా అది లడ్డూగా రూపాంతరం చెందింది. అది లడ్డూ కూడా ప్రతినిత్యం కళ్యాణం జరుగుతుంది కాబట్టి కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయని అని కళ్యాణం కోసమే స్వామివారు భూలోకానికి వచ్చారు, పద్మావతి దేవుని కళ్యాణం చేసుకున్నారు కాబట్టి ఈ లడ్డూ ప్రసాదాన్ని కూడా మనం భక్తులందరికీ కూడా ఎక్కువ కాలం నిల్వ ఉండే ప్రసాదంగా ఈ ప్రసాదాన్ని వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళారు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
వారి వారి గ్రామాలకు తీసుకెళ్ళి వారి బంధుమిత్రులకు అందరికీ కూడా ఈ ప్రసాదాన్ని ఇచ్చి వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహం వచ్చే విధంగా కోరుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్.